నా గురుదేవుల, సిద్ధగురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, నేను నమ్ముకొని ఆరాధిస్తున్న మాత లోకమాత, మా కులదైవం కాళికామాత, వారి దివ్య పాదాలకు ప్రణామాలు. విశ్వము ప్రకృతి వికృతి విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ప్రత్యక్ష దైవం ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ కాలభైరవేశ్వర స్వామి, నవగ్రహముల అష్టదిక్పాలకుల పంచభూతముల వారి దివ్య పాదాలకు ప్రణామాలు. హరి ఓం శివోహం. ఇప్పుడు నేను తెలియజేసే వీడియో ఏమనగా, ఆవులు గేదెలు ఇటువంటివి పెంచేవారికి, అంటే పాల ఉత్పత్తి కోసం పెంచేవారికి పాలు సరిగా ఇవ్వకుండా ఉంటే అధిక పాలు రావటానికి వీడియోలో ముందుగా ఒక యంత్రం పేపర్లో రాసింది చూపించాను. దాన్ని కాగితం మీద అయితే గంధంతో ఒక పుల్లతో రాయాలి. ఏ పుల్ల అని సందేహాలతో అడుగుతారు. దానిమ్మ పుల్ల, మేడి పుల్ల, ఈ పుల్లలతో రాయొచ్చు. ఒకవేళ అవి మాకు లభించలేదు అంటే గనక మరి ఇంకే పుల్లతో రాయాలి అని కూడా అడుగుతారు. వటవృక్షం అంటే మర్రి చెట్టు యొక్క పుల్లతో కూడా రాయవచ్చు. మర్రి ఊడలు తీసుకుని వచ్చి దాంతో కూడా రాయవచ్చు. అది వీలు కాని వారు రాగి రేకులో యంత్రాన్ని రాయవచ్చు. ఆ విధంగా రాసి ధూపం వేయాలి. ధూపం దేనితో వేయాలంటే మేడి ఆకులు తీసుకొని వచ్చి పచ్చివైనా ఎండివైనా అగ్గిలో వేసి ఆ పొగను ధూపం వేయాలి. ఈ యంత్రానికి రాసి తాయెత్తులాగా పెట్టి పదకొండు సార్లు మంత్రాన్ని జపించాలి. ఓం క్లీం సోమేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఆ ధూపం వేసి అదేవిధంగా ఆ పశువులకు కూడా ఆ ధూపం వేయాలి. వాటి మెడలో కట్టాలి. జీవన పర్యంతము పాలు సమృద్ధిగా వస్తాయని కాదు, ఒక ప్రసవం అయిన తర్వాత మామూలుగా రావాల్సిన పాల కంటే అధికంగా పాలు రావటం జరుగుతుంది. అది కూడా ఎన్ని నెలల పాటు ఆవు కానీ గేదె కానీ మేక కానీ పాలు ఇచ్చునో అన్ని నెలల్లో అధికంగా పాలు లభిస్తాయి. మరలా గర్భం దాల్చాలి, మరి మరలా ప్రసవం జరగాలి కాబట్టి ఆ సమయాల్లో పాలు అధికంగా లభించేది తగ్గుతుంది. అది సర్వసాధారణమైన విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆరు నెలల పాటు ఖచ్చితంగా పాలు అధికంగా లభిస్తాయని గమనించి చేసుకోవాలి. ఇది స్వయంగా చేసుకునేవారు వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ఆరాధించి మనసులో స్మరించి స్నానం శుచి శుభ్రంగా స్నానం ఆచరించి ఈ యంత్ర విధి విధానాలు చేసుకొని ధూపం వేసి ఆవు మెడలో కట్టుకోవాలి. అదేవిధంగా ఎవరికైనా వారి దైవశక్తి లేకుండా ఉంటే మంత్రశక్తి ఉన్న వారి దగ్గర చేపించుకోవాలి. మా దగ్గర చేపించుకోదలిసిన వారికి మేము చేసి ఇవ్వగలము. మంత్రశక్తి లేదా దైవశక్తి ఉన్నవారు ఎవరైనా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలా చేసుకొని కట్టుకుంటే పాలు సమృద్ధిగా లభిస్తాయి. పాలు సమృద్ధిగా లభించడం కోసమే తెలియపరుస్తున్నాం. ఇంకా ఏదైనా ఇతర సందేహాలు మీకు ఉంటే మా వాట్సాప్ నెంబర్కు సంప్రదించండి. మా number eight five double zero double five seven four double eight. అదేవిధంగా మేము విశ్వబ్రాహ్మణులము. వృత్తిరీత్యా వడ్రంగి అంటే కార్పెంటర్ వర్క్ చేస్తాము. పీలేరు అన్నమయ్య జిల్లాలో ఉంది. మేము అన్నమయ్య జిల్లాలో పీలేరులో చిత్తూరు రోడ్లో నివాసం ఉంటున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. ఎవరికి ఏ రీతిగా సహాయం మా వలన జరుగుతుందో ఆ రీతిగా ఉపయోగపడినందుకు భగవంతునికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మీకు ఎవరికి ఏ విధి ఏ రీతిగా మేలు చేకూరుతుందో వారు కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరచండి. మిమ్మల్ని చూసి మరికొంతమంది చేసుకుంటారు, వారికి కూడా మంచి జరుగుతుంది. అందరికీ మంచి జరగాలి, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.